రియల్ ఎస్టేట్ లో హైదరాబాద్ ఫేమస్ అన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి కాంగ్రెస్ అండగా నిలుస్తుందని చెప్పారు. అయితే గత ప్రభుత్వం తలపెట్టిన ఫార్మాసిటీ స్థానంలో మెగా సిటీ వస్తుందన్నారు. ఇకపై ఎలాంటి పరిశ్రమైనా రీజనల్ రింగ్ రోడ్ అవతలే వస్తుందని, IT కంపెనీలను మెగా సిటీలో నెలకొల్పుతామన్నారు మంత్రి.
గతంలో హైదరాబాద్లో ఏదైతే వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఇబ్బంది కలిగిందో వాటన్నిటినీ భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రాకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం ఒక క్లారిటీతో దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసే కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. అదే రకంగా ఇండస్ట్రీస్ కూడా ఈ ప్రభుత్వం పాజిటివ్ వేలో ఉంది. కానీ ఇండస్ట్రీస్ అనేవి సిటీ దగ్గరలో కాకుండా త్రిబుల్ ఆర్ రోడ్డు అవతల ఇండస్ట్రీస్ పెట్టాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాంట్లో భాగంగానే ఏదైతే మెగా ఫార్మా సిటీ అని గత ప్రభుత్వం చేపట్టిందో, ఫార్మా సిటీ బదులు దాన్ని ఆల్ IT companies, ఇతరత్ర డెవలప్మెంట్ సెక్టార్లతో పాటుగా ఒక మంచి మెగా సిటీ కట్టాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అంటే సామాన్యుడికి మంచి ఎఫర్టబుల్లో ఇచ్చే ఇంటితో పాటుగా ఒక అద్భుతమైన, ప్రపంచంలోనే ఒక అద్భుతమైన సిటీని అక్కడ ఫార్మా సిటీలో నిర్మించాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రుల మనసులో ఉన్న కోరిక. మెట్రో రైల్ని అక్కడ దాకా తీసుకెళ్ళి ఏదైతే ఎయిర్పోర్టు తర్వాత ఉన్న దీనికి కనెక్టివిటీ ఇస్తూ అద్భుతంగా ఈ సిటీని తీర్చిదిద్దాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.